హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మీ అందరి కోసం ఒక మంచి సమ్మర్ డ్రింక్తో అయితే వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. యూట్యూబ్లో కోకోనట్ కుల్కే అనే డ్రింక్ వీడియో అయితే చూశాను. ఇదేంటిది, కొబ్బరికాయని ఈ విధంగా కూడా చేసుకొని తాగుతారా అనుకున్నాను. నా వీడియో చూసానంటే అది చేయకుండా ఉండలేను. నాకైతే నైట్ అంతా కూడా నిద్ర పట్టదు. అందుకనే వెంట వెంటనే మా పెరట్లో ఉండే కొబ్బరి బొండాన్ని అయితే తీపించేశాను. ఇదైతే అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక కొబ్బరి బొండాన్ని తీసుకొని అందులో ఉన్న వాటర్ అంతటిని కూడా ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఈ బౌల్లో వేసుకున్న వాటర్ ని ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో చెత్త అది ఉంటుంది కదా, అదేమీ లేకుండా నీట్ గా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ చక్కెరని అయితే వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, ఒక రెండు పచ్చిమిర్చిలను తీసుకుని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంతో పాటు ఒక నిమ్మకాయని తీసుకుని రెండు ముక్కలుగా చేసుకుని ఒక ముక్క రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని అందులో మూడు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోండి. అలానే ఒక రౌండ్ గా కట్ చేసుకున్న నిమ్మ చెక్కనైతే వేసుకోండి. దీంతో పాటు వన్ టేబుల్ స్పూన్ దాకా సబ్జాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా సిద్ధం చేసుకున్న కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, కొబ్బరి నీళ్ళు అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ వాటర్ అంతటిని కూడా కలుపుకోవాలి. ఇంతేనండి, మనకి ఇక్కడ కోకోనట్ కుల్కే అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా సింపుల్ గా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే మొదట్లో ఏమనుకున్నానంటే కొబ్బరి నీళ్ళు తాగితే ఎలా ఉంటుందో అలానే ఉంటుందో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్ టైంలో అయితే ఈ కొబ్బరి నీళ్ళు అలానే సబ్జాలు ఈ రెండు కాంబినేషన్ కూడా భలే ఉంటుంది, కడుపులో అయితే చల్లగా ఉంటుంది. మీరు కనుక ఈ డ్రింక్ ని ప్రిపేర్ చేసినట్లయితే ఎలా వచ్చిందో నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.